హాయ్, హలో, నమస్తే, welcome to my channel. కొత్త ప్రోగ్రామ్కి టైం వచ్చేసిందండి. కొత్త ప్రోగ్రామ్కి టైం వచ్చేసింది ఏంటి అని అనుకుంటున్నారా? అదేనండి, కొత్త ఎంటర్టైన్మెంట్ షోకి టైం వచ్చేసింది. అదే కుక్కు విత్ జాతిరత్నాలు. సో కుక్కు విత్ జాతిరత్నాలు అసలు ఏంటబ్బా దీని కాన్సెప్ట్ అని అనుకుంటూ ఉన్న టైంలోనే వీళ్ళు చెప్పిన ఇన్ఫర్మేషన్ని బట్టి నాకు ఒకటైతే అర్థమైపోయింది. అదేంటంటే బాగా వంటలు చేసే వాళ్ళు ఒక బ్యాచ్, అదే కుక్కూస్. ఇంకొకటి వచ్చేసి అసలు ఏమీ రాని చేతరాని వంటలు చేసే వాళ్ళంతా జాతిరత్నాలు. వీళ్ళ ఇద్దరి మధ్య జరిగే ఒక పెద్ద పోటీయే కుక్కు విత్ జాతిరత్నాలు. సో వాళ్ళకి వీళ్ళకి జరిగే కాంపిటీషన్, వీళ్ళు మాడబెట్టిన వంటలు తినేవాళ్ళు కొంతమంది అయితే, మాడ పెట్టేవాళ్ళు కొంతమంది, వంట చేసేవాళ్ళు కొంతమంది, దాన్ని ఎంటర్టైన్ చేసేవాళ్ళు ఇంకొంతమంది. సో ఇలా అయితే సూపర్ ఎంటర్టైన్మెంట్ ప్రోగ్రామ్ అయితే, వంటల ప్రోగ్రామ్ అయితే స్టార్ట్ అవబోతుంది ఇంకొక టూ వీక్స్లో. అదేనండి, మన కిరాక్ బాయ్స్ అండ్ కిలాడి గర్ల్స్ అయితే అయిపోతున్న విషయం అందరికీ తెలిసిందే. వెంటనే స్టార్ మాలో అయితే ఈ ప్రోగ్రామ్ని స్టార్ట్ చేస్తున్నారు. సో ఇప్పటికే ఇది తమిళనాడు అలాగే కర్ణాటక వీటన్నిటిలో ఇది ఫేమస్ అయిన ఎంటర్టైన్మెంట్ షో. సో ఇప్పుడు మన తెలుగులో కూడా స్టార్ మా వాళ్ళైతే దీన్ని ఇంట్రడ్యూస్ చేస్తున్నారు. చూడాల్సి ఉంది దీంట్లో జరగబోయే ఎంటర్టై ఎంటర్టైన్మెంట్ ఏ లెవెల్లో ఉండబోతుందో. ఇప్పటికే ఫస్ట్ ప్రోమో అయితే వచ్చేసింది. అదే అవినాష్, హరి అండ్ ఇమ్మాన్యుయల్ ఒక్కరు ఉంటేనే షో వేరే లెవెల్కి వెళ్తుంది కామెడీలో. సో ఇంకా ముగ్గురు ఒకే షోలో ఉంటే అమ్మ బాబోయ్ అసలు చెప్పనవసరం లేదు. సో ఈ షో కూడా సూపర్ డూపర్ హిట్ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే ముగ్గురినైతే ఇప్పటికే చూపించారు కంటెస్టెంట్స్. మరి ఈ కంటెస్టెంట్స్ జాతిరత్నాలో లేకపోతే కుక్సో తెలియదు, కానీ మరి ఆ ఒక్క ఆ ముగ్గురు ఎవరంటే బాలు, అలాగే తనూజ, ఇంకొకటి వచ్చేసి సుజాత గారు. సో వీళ్ళ ముగ్గురు అందరికీ సుపరిచితులే. ఎందుకంటే సుజాత గారైతే సూపర్ సీనియర్ హీరోయిన్, ఆమె తెలియని వాళ్ళంటూ ఎవరూ లేరు. అలాగే బాలు బాలు అయితే ఈ మధ్యకాలంలో బాగా ఫేమస్ అయిన వ్యక్తి. సో ఇంకా తనూజ గారైతే జీ తెలుగులో ఆమంటే తెలియని వాళ్ళు ఎవరూ లేరు కాబట్టి సో వీళ్ళ ముగ్గురు అయితే కంపల్సరీ ఉన్నారు. యష్మి గారు కూడా ఉన్నారండి. Don't miss this program. So అందరూ అయితే సెలబ్రిటీస్తో ఈ యొక్క ప్రోగ్రామ్ అయితే సూపర్ డూపర్ హిట్ అవుతుంది అర్థమైపోతుంది. సో యష్మి గౌడ అలాగే అమర్ అండ్ తేజు వీళ్ళు కూడా వస్తున్నారని టాక్ అయితే బాగా వినబడుతుంది. మేబీ ఇది కరెక్ట్ కూడా అవ్వండొచ్చు, అవ్వకపోవచ్చు. బట్ ఈ యొక్క ప్రోగ్రామ్ అయితే ఎంటర్టైన్మెంట్కి తక్కువేమీ కాదని నేనైతే అనుకుంటున్నాను. ఈ వీడియో అంతా మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you so much for watching.